Tollywood star hero Pawan Kalyan గారి సినిమా థియేటర్లకు రిలీజ్ అవుతుందంటే అభిమానులు చేసే రచ్చ మామూలుగా ఉండదు. ఇక పవన్ కళ్యాణ్ గారికి దేశంలోని ఏ హీరోకి లేని సపరేట్ బ్యాన్ బేస్ ఉన్న విషయం తెలిసిందే. దీంతో ఆయన ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ గారి సినిమా కోసం తెగ వెయిట్ చేస్తూ ఉంటారు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న పవన్ కళ్యాణ్ గారు సినిమాల షూటింగ్ని కాస్త పక్కన పెట్టడంతో అభిమానులు ఫుల్ నిరాశలో ఉన్న విషయం తెలిసిందే. కేవలం వారి కోసం తాను కమిటెడ్ సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేసిన పవన్ కళ్యాణ్ గారు ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాని కంప్లీట్ చేసిన విషయం తెలిసిందే. ఇక తాజాగా ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ కాగా త్వరలో ఈ సినిమా ప్రేక్షకుల ముందు రాబోతోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాని ఈ నెల 24వ తేదీన గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేయబోతున్నారు. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ సినిమాకి లెవెల్ ఇప్పటికే ప్రమోషన్ కార్యక్రమం స్టార్ట్ అయిపోయాయి. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా విదేశాల్లో కూడా జరుగుతూ ఉన్నాయి. తాజాగా USAలో అప్పుడే మొదలైపోయిందట Hari Hara Veeramallu సినిమా యొక్క సందడి. అక్కడ దాదాపు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు దాదాపు 100 కార్లతో భారీ ర్యాలీ నిర్వహించారట Hari Hara Veeramallu సినిమా కోసం. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఇప్పటికే USA వ్యాప్తంగా అన్ని థియేటర్లు Hari Hara Veeramallu సినిమాకి బుక్ అయిపోయినట్లు తెలుస్తోంది. ఇది ఒక రికార్డుగా పవన్ కళ్యాణ్ గారు సృష్టించబోతున్నట్లు తెలుస్తోంది.